హాయ్ అండి, నమస్తే మీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి పత్తిలో కానీ మిరపలో కానీ ఖర్చు తగ్గాలన్నా ఖర్చు పెరగాలన్నా మనం నివారించుకోవాల్సింది ఏంటి అంటే కలుపు. ఈ ప్రధానమైన సమస్య ఏంటంటే కలుపు. ఈ కలుపు విషయంలో చాలామంది రైతులు పెంచడానికైతే కనుక ముందు ఎత్తులో ఉంటున్నారు, కానీ ఖచ్చితంగా దీన్ని కంట్రోల్ చేయడంలో వాటికి వెనకబడుతున్నారనే ఉద్దేశం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ వీడియో చాలామంది రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో సో అసలు కలుపు మొలవకుండా ఎలా నివారించుకోవాలి, అసలు దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, సో ఎలాంటి పద్ధతులు అవలంబిస్తే మనం సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకైతే కనుక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి సబ్స్క్రైబర్ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి కంటెంట్ కూడా మీకు ఖచ్చితంగా ఎవరు చెప్పలేనంత విధంగా మొదటిసారి మీకు ఏదైతే అవసరం అవుతుందో ఆ కంటెంట్ని ఇస్తున్నా, కానీ మీరు లైక్ చేయడం మటుకి ప్రతి ఒక్కళ్ళు కూడా మర్చిపోతున్నారు. నాకెందుకులే అని చెప్పి వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. అది చాలా రాంగ్ అండి. సో ఎక్కువ కాలం మేము మీకు దగ్గరగా నడవాలి అంటే ఖచ్చితంగా కూడా మీరు ప్రతి వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో సో టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లో వెళ్తే పత్తి కానీ మిరప కానీ, పత్తి గురించి మాట్లాడుకుందాం, దాని తర్వాత పత్తి మిరపకి సంబంధించి మళ్ళీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో పత్తి విషయంలో పత్తి ఆల్రెడీ నాటుకున్నారు. సో ఇప్పుడు మనకి కలుపు అనేది ప్రధానమైన సమస్య. ఈ కలుపుని నివారించుకోవాలంటే ఖచ్చితంగా కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎలాంటి మందులు, హెర్బిసైడ్స్ ఎలాంటి స్ప్రే చేసినా కానీ మనకి కలుపు అనేది చనిపోవడంతో పాటు మొక్కననేది ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మొక్కని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది, ఎరుపుడాలకు వస్తుంది. దాంతోపాటు వచ్చేసరికి మీకు గ్రోతింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, దాంట్లో ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది దెబ్బతింటూ ఉంటుంది. దాంతోపాటు వేరు వ్యవస్థ కూడా మనకి నలభై యాభై శాతం వరకు కూడా దెబ్బతిని కొత్త వేరు పోసుకొని మళ్ళీ కూడా రికవరీ అయ్యేసరికి పదిహేను రోజుల వరకు కూడా, పదిహేను నుంచి నెల రోజుల వ్యవధి వరకు కూడా పట్టే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం కలుపుని సమగ్రంగా మనం ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా కూడా మీరు తీసుకోవాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైతే మీరు కలుపు వస్తుంది అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా కూడా ముందుగా కానీ లేదంటే కనుక మొక్క నాటిన తర్వాత మొలిచిన తర్వాత అయినా కానీ మీకు pendimethalin thirty eight point seven percentage ఉన్నది stampxtra మనకి మార్కెట్లో ఉంది. ఇది ఎకరానికి మనకి ఏడు వందల ఎంఎల్ అయితే కనుక ప్రిఫర్ చేస్తారు. కానీ మీరు ఒక ఎకరానికి ఒక లీటర్ వరకు తీసుకోండి. ఒక లీటర్ వరకు తీసుకొని మీరు ఎలా అప్లై చేయాలంటే యూరియాలో కానీ లేదంటే కానీ స్ప్రేయింగ్ ద్వారా కానీ చేయొచ్చు. కానీ మీకు మంచి రిజల్ట్ ఉండాలంటే ఒక లీటర్ వరకు తీసుకొని కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీకు పొలం అంతా స్ప్రెడ్ అవ్వాలంటే మీరు చల్లే విధానంలో కూడా సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే కనుక ఖచ్చితంగా కూడా మీకు మళ్ళీ కూడా మళ్ళీ మొక్క అనేది మొలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ కొంచెం అక్కడ కొంచెం కాకుండా పొలం మొత్తం కూడా సమపాలనలో చిమ్ముకునే విధంగా మీరైతే కనుక చేసుకున్నట్లయితే, ఇది లీటర్ వరకు తీసుకొని ఒక ఎకరానికి కట్ట యూరియా సాలదు అనుకుంటే ఇంకొక ఇరవై కిలోలు ముప్పై కిలోల వరకు కూడా పెంచుకొని దానికి తగ్గట్టు మీరు కనుక కలిపి చల్లుకున్నట్టయితే కనుక ఇక్కడ ఏదైతే ఇత్తనం మొలిసే గింజ మొలవకుండా ఉండడానికైతే కనుక ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ దీనివల్ల ఏంటి అంటే మొలిసిన దాన్ని చంపడం కంటే కూడా మొలవబోయే దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే మనం ఖచ్చితంగా కూడా సక్సెస్ అవుతాం. ఎందుకంటే మనకి మొక్క స్ట్రెస్ అవ్వదు, వేరు వ్యవస్థ దెబ్బతిందు. దాంతోపాటు వచ్చేసరికి మీకు చాలా రకాలుగా మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ మీరు ఒక క్వశ్చన్ అయితే మీకు ఏర్పడుతుంది, అన్న స్టాంప్ ఎక్స్ట్రా మాకు తెలుసు అన్న, పెండామిత్రులను చేస్తామన్నా, కానీ దీంట్లో ఉపయోగాలు లేవన్నా అని చెప్పి చాలామందికి ఒక ఐడియా ఉంది. సో ఆ ఉపయోగాలు లేకపోవడానికి కారణాలు చెప్తా. ఒకటి, మీరు చల్లిన తర్వాత భూమిని కదిలీయకూడదు. ఎందుకంటే మళ్ళీ భూమిని ఎప్పుడైతే కదిలిస్తారో ఇక్కడ ఉన్న పైన ఉన్న చల్లిన తర్వాత పైన ఉన్న ఏర్పడిన మొక్క మాత్రమే ఇక్కడ ఈ పెండామిథిలిన్తో మీకు కంట్రోల్ అవుతుంది. కానీ అడుగున బాగాన ఉన్న మొక్క ఎప్పుడైతే మీకు మొలుస్తుంది అనుకు అంటే మళ్ళీ కూడా మనకి భూమి తిరగబడినప్పుడు ఖచ్చితంగా కూడా ఆ మొక్కలు మళ్ళీ మొలిసే అవకాశాలు ఉంటాయి. సో అలా చల్లినప్పుడు మీరు అలా చేయకూడదు. దానికి కనీసం ఒక పదిహేను రోజుల గ్యాప్ వరకు కూడా భూమిని కదిలించకుండా ఉంటే అక్కడ వరకు కూడా మీరు సేఫ్గా ఉంటారు. సో మొలిసే మొక్కని ఖచ్చితంగా మీరు పాటు చేసిన తర్వాత మళ్ళీ కూడా ఏర్పడే అవకాశం ఉందంటే పాటు చేసిన రోజే మీరు చల్లించుకోండి. సో అలా చల్లించుకుంటే మీకు ఈ మొలక అనేది మొలవకుండా ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత పదిహేను ఇరవై రోజులు మీరు భూమిని ఎట్టి పరిస్థితుల్లో కదిలియొద్దు. సో అలా ఉంటే మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. దాంతోపాటు మీరు స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు ఎక్కువ మంది. సో స్ప్రేయింగ్ చేసే విషయంలో మీరు పలచగా ఏముందిలే ఒక నాలుగు పంపులు కొడదాం అనుకున్నప్పుడు ఏమవుతుందంటే భూమి మీద పడిన ఈ మందు వాటర్తో కలిపి మందు భూమి మీద పల్చగా పడుతుంది. ఆ పల్చగా పడినప్పుడు ఏంటంటే మనకి గాలి రూపంలో కానీ లేదంటే ఎండ తీవ్రతగా కానీ ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. అంటే మీరు కొట్టిన దాంట్లో సగం ఫిఫ్టీ పర్సెంట్ ఎవాపరేట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా అలా కంటే కూడా మీరు ఇలా ఏదైతే ఫెర్టిలైజర్లో కలిపి చల్లుకోవడం అనేది చాలా ఎక్కువగా రిజల్ట్ అనేది ఉంటుందనేది ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. ఓకేనా? సో ఎందుకంటే మీరు నాలుగైదు పంపులు మించి లేదంటే ఆరు పంపులు మించి ఎవ్వరూ కూడా కొట్టట్లేదు. సో అలా అంత తక్కువ డోసేజ్ అంత డోసేజ్ వేసి కొట్టినా కానీ ఖచ్చితంగా కూడా ఈ వాటర్ రూపంలో వేపర్ అవడానికి అయితే కనుక ఎక్కువగా ఛాన్సెస్ ఉంది. కాబట్టి సో దానికంటే కూడా ఇలా వెళ్ళడం వల్ల ఫెర్టిలైజర్ ద్వారా మీరు ఈ పెండామిత్రులను కనుక ఇచ్చుకోగలిగితే ఇక్కడ సక్సెస్ అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. భూమిని కదిలించకూడదు. కదిలించిన తర్వాత చల్లుకోండి, లేదంటే మళ్ళీ మీరు మళ్ళీ మధ్యలో వస్తుంది అనుకుంటే కనుక నీడ బారే వరకు, అంటే మనం ఎంచుకున్న పంట నీడ బారే వరకు కూడా ఖచ్చితంగా కూడా మనం ఈ పెండామిత్రులను అనేది ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు కనీసం ఇంకొకసారి కనుక చల్లుకున్నట్లయితే కనుక మ్యాక్సిమం ఒక హైట్ వచ్చి నీడ బారుతూ ఉంటే మీకు కలుపు సమస్య అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది ప్రతి రైతు కూడా గమనించుకోండి. సో దాంతోపాటు ఎంతో కొంత తేమ శాతం ఉన్నప్పుడు కనుక మీరు చల్లుకున్నట్టయితే కనుక ఇంకా బెటర్ రిజల్ట్ ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ పెండామిత్రులు అనేది చాలామంది యూజ్ చేసుకొని చాలామంది ఇప్పుడు వాడకుండా వెళ్తున్నారు. ఓన్లీ కూడా మొలిసిన తర్వాత దాన్ని చంపుదామనే ఉద్దేశంతో వెళ్తున్నారు. అది చాలా తప్పు. సో దానివల్ల పైరుకు కూడా ఎక్కువగా నష్టం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ ఏదైతే మొలవకుండా మాత్రమే మీరు కనుక కాపాడుకుంటే ఈ స్టాంప్ ఎక్స్ట్రా కానీ మీకు పెండామిత్రుని చాలా కంపెనీలు ఉన్నాయి, మీకు నచ్చింది. సో నేనైతే కనుక స్టాంప్ ఎక్స్ట్రా అయితే కనుక ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు వచ్చేసరికి ఇదంతా కూడా పత్తిలో ఒకటికి రెండు సార్లు కనుక పదిహేను రోజులు అవుద్ది, ఓన్లీ కూడా పదిహేను రోజుల వరకు ఆపుతుంది. సో ఆ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఒక్కసారి చల్లుకుంటే నెల రోజుల వరకు పైరు అయిపోతుంది. కాబట్టి పెద్ద ఇబ్బంది లేకుండా సమస్య లేకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సో భూమిని అయితే కనుక కదిలించకూడదు. ఈ స్టాంప్ ఎక్స్ట్రా కనుక చల్లిన తర్వాత మీరు కదిలించినా కానీ ఏది చేసినా కానీ అక్కడ దాని కింద భూమి అడుగు బాగానే ఉంటున్నాయి, మళ్ళీ కూడా ఇత్తనాలు మళ్ళీ కూడా మొలకెత్తే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అది ప్రతి రైతు కూడా గమనించుకోండి. నెక్స్ట్ మిరపకి మిరపకి సంబంధించి చాలామంది రేపొద్దున మిరపేస్తారు అనుకున్నప్పుడు అచ్చు తోలిన తర్వాత ఈ స్టాంప్ ఎక్స్ట్రా అనేది మీరు యూరియాలో కలిపి చల్లేయండి. యూరియాలో కలిపేసి చల్లేయండి. చల్లిన తర్వాత తెల్లారి మీరు మొక్క పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు నడిచే దగ్గర కూడా చాలా జాగ్రత్తగా వహించాలి, ఎందుకంటే చాలామంది కూలీలు ఎక్కువగా వస్తూ ఉంటారు. సో మనం చల్లిన తర్వాత అక్కడ తొక్కిడి పడిపోయి ముందు అడుగు పడిపోయి ఈ మట్టి పక్కనున్న మట్టి ఇట్లా తిరగబడినప్పుడు కూడా ఈ గడ్డ అనేది ఏర్పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరన్నా ఉంటే కనుక ఆ పట్టిలో నడవమనండి. ఏదన్నా మీరు ఆ పట్టిలో ఒక పట్టిలో నడవమని చెప్పండి. మీరు నాటేటప్పుడు అతి ఇది స్టాంప్ ఎక్స్ట్రా కనుక చల్లుకొని ఉన్నట్లయితే కనుక కొంచెం పట్టమ్మట కనుక ఒక దారిలాగా నడవగలిగితేనే ఈ చేనంతా కనుక తొక్కి తొక్కించొద్దు. ఎందుకంటే కొంతమంది నీళ్లు పోయడానికి చేనంతా తిరుగుతూ ఉంటారు. సో అలా కాకుండా ఒక పద్ధతి ప్రకారం కనుక మీరు కొంచెం జాగ్రత్త తీసుకొని వేయించుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు రెండు మూడు గంటలకు ముందు కూడా మీరు మొక్కేసే ముందు కూడా చల్లుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అక్కడ నుంచి పదిహేను రోజుల వరకు కూడా మీకు భూమిని కదిలించకుండా ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా కూడా మొలక ఈ గడ్డి అనేది గడ్డి జాతులు అనేది మొలవకుండా ఉండే అవకాశాలు ఉంటుంది. దీని తర్వాత మళ్ళీ కూడా ఫస్ట్ పార్ట్ అయిపోయి మందు కట్టలు ఎప్పుడైతే చల్లుతావో దాంట్లో కలిపి మళ్ళీ కూడా రెండోసారి కనుక మీరు ఇచ్చుకోగలిగితే దాదాపు ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజుల వరకు కూడా ఖచ్చితంగా కూడా ఈ ఏదైతే గడ్డి జాతులు అనేది మొలవడంలో చాలా వరకు కూడా తగ్గిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ చాలా వరకు కంట్రోల్ చేయాలి అంటే ఖచ్చితంగా ఫస్ట్ మీరు ఎంత చేసినా కానీ దాన్ని కదిలించకుండా ఉండాలి. ఇవాళ స్టాంప్ ఎక్స్ట్రా చల్లేసి రేపొద్దున నేను అరకదుంతాను అనుకున్నప్పుడు చేసినప్పుడు అప్పుడు ఖచ్చితంగా కూడా మీరు చల్లింది వృధా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అది ప్రతి రైతు కూడా గమనించుకోండి. ఎక్కడా కూడా మీరు చల్లిన తర్వాత దాన్ని భూమిని కదిలిచ్చే పద్ధతి అనేది చాలా వరకు కూడా మానుకుంటేనే మీకైతే కనుక ఈ మొలక అనేది మొలకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ తెలియక స్టాంప్ ఎక్స్ట్రా ఏముందిలే పనిచేయదులే, లేదంటే పెండామిథిలిన్ పనిచేయదులే, సో ఏముందిలే అని లైట్ తీసుకొని గడ్డి మందులు త్వరగా ఎండిపోవడానికి ఏదైతే హెర్బిసైడ్స్ ఉన్నాయో అవన్నీ స్ప్రే చేయడానికి ప్రిఫర్ చేస్తున్నారు. కానీ మొలక మొలవకుండా కంట్రోల్ చేద్దామనే ఉద్దేశం రైతుకు లేదు. సో రెండు వేల రూపాయలు పెట్టైనా కానీ మొలక మొలిసిన దాన్ని చంపడానికి తెచ్చి ఉన్న పొలాన్ని డ్యామేజ్ చేసుకుంటున్నారు. కానీ సో ఖచ్చితంగా మీరు స్టాంప్ ఎక్స్ట్రా పెండామిథిలిన్ అనేది చల్లినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ భూమిని కదిలీయకూడదు. నెక్స్ట్ ఇది చల్లుకునేటప్పుడు కొంచెం ఎంతో కొంత తేమ ఉంటే బాగుంటుంది. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ కూడా మొలుస్తుంది అనుకున్నప్పుడు మళ్ళీ కూడా చల్లుకున్నా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎక్కడన్నా ఆకుల మీద తగిలినా కానీ కొంచెం ఎర్రబడుతుంది తప్ప ఆ మొక్క చనిపోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కాబట్టి సో ఈ పెండామిథిలిన్ అనేది పెండామిథిలిన్ అనేది చల్లుకోవడం వల్ల సో కలుపుని సమగ్రంగా నివారించుకునే అవకాశం ఉంది. సో దీంట్లో చాలా తప్పులు చేస్తున్నారనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు సరైన ఇన్ఫర్మేషన్, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు అందుతుందనే ఉద్దేశంతో మీకైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి రైతు కూడా గమనించుకోండి, పెండామిథిలిన్ అనేది ఫెర్టిలైజర్లో చల్లుకోండి. త్వర చల్లిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో భూమిని కదిలించొద్దు. సో కదిలించిన తర్వాత గొర్రు దోలడం, గొర్రు దోలిన తర్వాత చల్లించుకోవాలి. ఎందుకంటే ముందు చేసిన పని వెనక వెనక చేసే పని కనుక మీరు చేసినట్టయితే కనుక మళ్ళీ నార్మల్గానే మీకు గడ్డి జాతులు అనేది పుట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇక్కడ పత్తి మొక్కలు కానీ మిరప మొక్కలు కానీ దెబ్బతినకుండా ఉండాలంటే పెండామిథిలిన్ అనేది చల్లుకొని కలుపుని నివారించుకోండి. ఖచ్చితంగా కూడా కలుపుని నివారించుకోగలిగితే రైతు సక్సెస్ అవుతాడు. దాంతోపాటు మొక్క హెల్తీగా ఉంటుంది. మొక్కకి కావాల్సిన పోషకాలు అన్నీ కూడా మొక్క మాత్రమే తీసుకొని మొక్క హెల్తీగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు దృఢంగా ఉండే అవకాశాలు ఉంటుంది. సో ఈ గడ్డి జాతులు ఎప్పుడైతే పుడతాయో అప్పుడు ఆటోమేటిక్గా మన చేలో దోమ అటాక్ అనేది ఎక్కువగా అయిపోయి బొబ్బర్ లక్షణాలు కూడా ఎక్కువగా అవకా అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ గడ్డి జాతుల్ని మీరు కంట్రోల్ చేయాలంటే మొలక మొలవకుండా కంట్రోల్ చేయండి. మొలిసిన దాన్ని చంపడం అనేది చాలా మన పొలానికి మనం వేసిన పంటకి నష్టం జరుగుతుంది. మొలక మొలవకుండా మీరు కాపాడుకోగలిగితే మొలిసిన దాన్ని తీసేసి మీరు పాటు చేసిన తర్వాత కనుక మీరు చల్లుకున్నా కానీ ఖచ్చితంగా కూడా దాని తర్వాత పుట్టే గింజ అనేది మొలవకుండా ఉండే అవకాశాలు ఉండవు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీంట్లో ఏదైనా మీ క్వశ్చన్స్కి ఏమైనా డౌట్స్ క్లారిటీ లేదు అనుకుంటే మరొక వీడియో ద్వారా మీకైతే కనుక ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ సైంటిస్టులు చాలా చాలా వరకు కూడా కంప్లీట్ ఇన్ గా మనకి అసలు మొలవకుండా ఆ గింజల్ని కొలాప్స్ చేసే విధంగా మనకి కనుక్కోవచ్చు. కానీ మనకి ఎందుకు కనుక్కోవట్లేదంటే దానివల్ల ఎంతో కొంత పచ్చి మేతకి కానీ గేదెలకి కానీ లేదంటే జంతువులకి కానీ హాని కలిగిద్దనే ఉద్దేశంతో ఇక్కడ ఖచ్చితంగా కూడా ఎక్కువగా మనకి ఈ హెర్బిసైడ్స్ అనేది ఎక్కువ పవర్ ఉన్నాయి కానీ లేదంటే అసలు వాటిని కంప్లీట్గా కొలాప్స్ చేసే విధంగా మనకైతే కనుక క్రియేట్ చేయట్లేదు. సో అందువల్లే రైతుకు అనేది బర్డెన్ అవుతుంది. కానీ ప్రధాన పొలంలో అయినా కానీ చల్లుకోవడానికైతే కనుక అలాంటివి తయారు చేస్తే కనుక మనం ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతు కష్టాల్లో నుంచి లాభాల్లోకి ఎంతో కొంత ఆర్ లాభాలను ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా నష్టపోయేది రైతు ఏంటంటే కలుపు ఖర్చు వల్లే. ఎక్కువగా మనం చాలా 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 అవస్థలు పడుతూ ఉంటాం, మొక్క రైకట్టు రాదు. సో మొక్కకి బొ బొబ్బరు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు వచ్చేసరికి కలుపు పుట్టిందంటే మనకి మొక్క కూడా హెల్దీగా ఉండదు. దాంతోపాటు వచ్చేసరికి ఖర్చు అనేది విపరీతంగా అవుతుంది. ఈ సంవత్సరం కానీ అంతకుముందు గత నాలుగైదు సంవత్సరాల నుంచి విపరీతంగా కూలీల సమస్య కూడా అధికంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఒక మంచి హెర్బిసైడ్స్ ఇంకా కూడా రావాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో భవిష్యత్తులో వస్తాయని ఆశిద్దాము. సో ఇలాంటి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మరొక మంచి వీడియోస్తో మేము ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye. Love you all.